Hello friends, welcome to Tech Siva YouTube channel. ఈరోజు మీ యొక్క నార్మల్ ఫొటోస్ని ఎడిటింగ్ చేయడం ద్వారా ఒక ప్రొఫెషనల్ లుక్లోకి ఎలా తీసుకురావాలో ఈ యొక్క ట్యూటోరియల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ మర్చిపోకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, దీనికోసం మనం త్రీ యాప్స్ని డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క త్రీ యాప్స్కి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ యాప్ పేరు చూసుకుంటే స్నాప్ స్పీడ్. సో దీని ద్వారా మనం కలర్స్ని మనకు నచ్చిన లొకేషన్లో అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. సో రెండవది చూసుకుంటే ఎయిర్ బ్రష్. సో దీని ద్వారా మన యొక్క బ్యాక్గ్రౌండ్ని బ్లర్ చేయొచ్చు, ఎటువంటి డీటెయిల్స్ లాస్ అవ్వకుండా. మూడవది light room. So final touch ఇచ్చేటప్పుడు ఫోటో యొక్క అవుట్పుట్ని ఓ రేంజ్లో తీసుకెళ్ళడానికి లైట్ రూమ్ని యూజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇంకా మనం ఎడిటింగ్ని స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు నేను ఈ యొక్క ఇమేజ్ని డైరెక్ట్గా స్నాప్ స్పీడ్లోకి షేర్ చేసుకుంటున్నాను. సో ప్రజెంట్ మనం స్నాప్ స్పీడ్లో ఉన్నాము. ఇక్కడ మీకు టూల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ఇక్కడ మీకు సెలెక్టివ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మీకు బ్లూ కలర్లో ప్లస్ సింబల్ ఉంది చూడండి ఇక్కడ. సో ఇది ఎప్పటికీ యాక్టివ్లో ఉండాలి. యాక్టివ్లో ఉన్నప్పుడు మనము మీకు నచ్చిన లొకేషన్లో ఇలా టచ్ చేస్తే ఇక్కడ మనకు ఒక సింబల్ అయితే యాడ్ అవుతుంది. సో దీన్ని మీరు కింద వర్టికల్గా ఇలా పైకంటే ఇక్కడ మీకు ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి బ్రైట్నెస్, రెండవది కాంట్రాస్ట్, మూడవది సాచురేషన్, నాలుగవది స్ట్రక్చర్. సో ఈ నాలుగింట్లో మీకు దేనిపైన మీరు నిలబెడితే అది మీకు సెలెక్ట్ అయినట్లు. అండ్ దీన్ని మీరు అడ్జస్ట్ చేయడానికి ఇలా లెఫ్ట్ లేదా రైట్ని యూజ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా తగ్గించడం లేదా పెంచడం, పైన మీకు బార్ కనిపిస్తుంటుంది చూడండి. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే దీన్ని ముందుగా బ్రైట్నెస్ని కాస్త పెంచుతాను. సో పెంచేటప్పుడు మీరు సో ఈ విధంగా ఇక్కడ చూడండి పించు ఇన్ చేయండి. సో చేయడం ద్వారా ఈ యొక్క ఫేస్ వరకే నేను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఫేస్కి మించి దాటి అది బ్రైట్నెస్ అనేది పెరగదు. సో ఇక్కడ నేను కాస్త బ్రైట్నెస్ని పెంచుకుంటున్నాను. సో ఇంకా ఏం చేస్తాను అంటే మెడ దగ్గర కూడా యాడ్ చేస్తాను ఒక సింబల్ని. సో మెడ వరకు చాలు, బ్రైట్నెస్ అనేది పెంచుకుంటున్నాను. సో మనకు ఆ డార్క్ లొకేషన్ అంతా కూడా చూడండి ఎంత బాగా వైట్ అయిపోయిందో. సో ఇంకాస్త తలపైన బ్రైట్నెస్ని పెంచుతున్నాను, కాస్త పక్కన జరుపుకుందాం. ఓకే, ఇప్పుడు మన కింద రైట్ టిక్ ఉంది కదా, రైట్ టిక్ పైన ఓకే చేయండి. సో మళ్ళీ టూల్స్లోకి వెళ్ళండి, సేమ్ సెలెక్టివ్ ఆప్షన్లోకి వెళ్ళండి. సో ఫేస్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు నేను కాస్త శాచురేషన్ని లైట్గా పెంచుతున్నాను. సో ఇప్పుడు మనం టోటల్గా ఫేస్ని అయితే ఒక లెవెల్కి తీసుకొచ్చాము. ఇప్పుడు కింద హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ పైన ట్యాప్ చేసి ఇక్కడ నేను బ్రైట్నెస్ని పెంచుతాను హ్యాండ్స్ వరకు. సో చేతులు నల్లగా కనిపించకుండా.
రైట్. సో మళ్ళీ ఓకే ఇచ్చేద్దాం. సో మళ్ళీ టూల్స్లోకి వెళ్దాం, సేమ్ సెలెక్టివ్లోకి వెళ్దాం. ఇప్పుడే నేను షర్ట్ పైన ట్యాప్ చేస్తాను. సో షర్ట్ వరకు సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ స్ట్రక్చర్, సో చూసుకోండి, మీరు అడ్జస్ట్ చేసి చూసుకుంటుంటే మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్, సో కింద మీరు ట్యాప్ చేసి బ్యాక్గ్రౌండ్ గ్రీన్ పైన ఉంది కదా, ఈ యొక్క గ్రీన్ని నేను కాస్త పెంచుతున్నాను, సాచురేషన్ని పెంచుతున్నాను. సో ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు టూల్స్లోకి వెళ్ళండి. టూల్స్లో ఇక్కడ మీరు ట్యూన్ ఇమేజ్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత సో ఇలా మీరు వర్టికల్లో ఇలా అంటే మీకు చాలా రకాల ఆప్షన్స్ వస్తాయి, బ్రైట్నెస్, కాంట్రాస్ట్ ఈ విధంగా. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే షాడోస్ ఉన్నాయి చూడండి, షాడోస్ని లైట్గా డౌన్ చేయండి. ఓకే, ఈ విధంగా. ఇంకా కావాలంటే మీరు కాంట్రాస్ట్ని లేదా బ్రైట్నెస్ని ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఓకే ఇచ్చేయండి. సో ఇప్పుడు నేను ఫైనల్గా ఏం చేస్తానంటే దీన్ని షేర్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి నేరుగా ఇక్కడ నుంచి ఎయిర్ బ్రష్లోకి తీసుకెళ్తాను. సో ప్రజెంట్ మనం ఎయిర్ బ్రష్ యాప్లో ఉన్నాము. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు టూల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ బొకే ఎఫెక్ట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో ఒక బొకే ఎఫెక్ట్ పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూడండి ఈ విధంగా ఎగ్జాక్ట్లీగా పర్ఫెక్ట్గా బ్లర్ అయింది. సో మీకు ఎంతవరకు బ్లర్ కావాలో మీ లొకేషన్ని బట్టి అంతవరకు మీరు బ్లర్ చేసుకోండి. ఇది నాకు ఎనఫ్ అనమాట. సో దీంట్లో మీకు మళ్ళీ డిజైన్స్ ఉంటాయి. రౌండ్గా కావాలన్నా బ్యాక్గ్రౌండ్ అంటే డాట్స్, ట్రయాంగిల్గా కావాలన్నా హెక్సాగానా, లేకుంటే హార్ట్ లుక్లోనా. సో నేను రౌండ్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో బ్లర్ ఎనఫ్, అంతకంటే మించి పెడితే కాస్త మనకు పర్ఫెక్ట్గా అనిపించదు. ఓకే చేసేయండి. సో ఈ విధంగా మీరు బ్లర్ ఎఫెక్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు పైన మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు డౌన్లోడ్ అవ్వడం మొదలవుతుంది. సో డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా షేర్ ఆప్షన్ని ట్యాప్ చేసి దీన్ని లైట్ రూమ్లోకి యాడ్ చేసుకోండి. సో చూడండి, ప్రజెంట్ మనం లైట్ రూమ్ అప్లికేషన్లో ఉన్నాము. ఇక్కడ కింద మీకు ఈ విధంగా టూల్స్ అయితే కనిపిస్తుంటాయి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈ యొక్క లైట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు కావాల్సిన అప్ అండ్ డౌన్ అడ్జస్ట్మెంట్ని చేసుకోవచ్చు. సో నేనేం చేస్తానంటే లైట్గా కాంట్రాస్ట్ని తగ్గిస్తాను, హైలైట్స్ని తగ్గిస్తున్నాను.
అండ్ షాడోస్ని, లైట్ వైట్నెస్ని అండ్ బ్యాక్స్ బ్లాక్స్ని కాస్త పెంచుతున్నాను. సో ఈ విధంగా. సో దీని పక్కనే మనకు ఒక ఆప్షన్ ఉంటుంది. ఇందులోకి వెళ్ళిన తర్వాత మీరు మిక్సీ అంటే కలర్స్ అన్నమాట దీని పేరు. సో ఇక్కడ మిక్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు ఒక సెవెన్ కలర్స్ అయితే కనిపిస్తాయి, సారీ ఎయిట్ కలర్స్ అయితే కనిపిస్తాయి. సో ఇక్కడ మనం కలర్ గ్రేడింగ్ చేద్దాం, ఇదే లాస్ట్ పాయింట్. సో ముందుగా నేను రెడ్, సో ఏదైతే రెడ్ ఉందో ఇక్కడ నేను చూస్తాను పెంచి తగ్గించి. సో ఇది అలాగే ఉంచుతున్నాను, ఏం పెంచడం లేదు తగ్గించడం లేదు. కింద మాత్రం లూమినెన్స్ని లైట్గా పెంచి వదిలేస్తాను. రెండవది చూడండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇది మన ఫేస్కి సంబంధించింది. సో ఆరెంజ్ కలర్ అన్నమాట. దీన్ని నేను కాస్త శాచురేషన్ లైట్గా డౌన్ చేస్తాను. సో లూమినెన్స్ని పెంచుతున్నాను అండ్ లైట్గా మైనస్ చేస్తున్నాను, సారీ శాచురేషన్ని కొంచెం తగ్గించాను అంతే. ఓకే, సో ఇక్కడ ఎల్లో ఉంది కదా, ఎల్లోని కొంచెం తగ్గించాను, లూమినెన్స్ని పెంచాను, శాచురేషన్ని కూడా లైట్గా పెంచాను. అండ్ గ్రీన్ కూడా హ్యూని లైట్గా తగ్గించాను, శాచురేషన్ కొంచెం పెంచాను, లూమినెన్స్ని కొంచెం పెంచాను. సో ఈ బ్లూ, ఇంకా ఈ బ్లూని కూడా కొంచెం పెంచి శాచురేషన్ని పెంచుతున్నాను. సో ఈ బ్లూ కూడా అంతే. ఇంకా లాస్ట్లో పర్పుల్. సో దీనివల్ల మనకు ఇక్కడ ఎటువంటి కలర్స్ లేదు కాబట్టి నో యూస్. సో డన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత లాస్ట్కు ఇక్కడ మీకు షార్ప్నెస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో దీంట్లో మొత్తం షార్ప్గా పెట్టేయండి. సో ఇప్పుడు మీరు పైన గ్రెయిన్స్ చూడొచ్చు ఫేస్ మీద, అయినా నో ప్రాబ్లం. ఇక్కడ మీకు నాయిస్ రిడక్షన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో చూడండి, మనకు చాలా వరకు నాయిస్ అయితే తగ్గింది. Colours noise reduction, colour noise reduction. So ఇక్కడ మనకు కలర్స్ కూడా కాస్త తగ్గాయి అన్నమాట. లైట్గా స్మూత్నెస్ పెంచుతున్నాను అండ్ షార్పెనింగ్ని డీటెయిల్స్ ఇంకొంచెం పెంచుదాం. సో ఓకే, ఇప్పుడు మనకు చూడడానికి ఒక రకం బాగుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీని పక్కనే ఇంకొక ఆప్షన్ ఉంది. సో దీంట్లోకి వస్తే మీరు ఇక్కడ డిహేజ్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది, లైట్గా పెంచుకోండి. అండ్ వింటేజ్ ఉంది కదా, లైట్గా వింటేజ్ని అప్లై చేయండి. వింటేజ్ని అప్లై చేయడం ద్వారా మీ ఫోటోకి ఒక బెస్ట్ లుక్ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది అనమాట. లైట్గా ఫెదర్ని కూడా డౌన్ చేయండి.
ఓకే, సో ఇప్పుడు మనకు ఫేస్ అనేది మరీ ఓవర్ బ్రైట్నెస్గా ఉంది కదా, సో దీనికోసం నేను మళ్ళీ కలర్స్ ఆప్షన్లోకి వెళ్ళి మిక్స్లోకి వెళ్ళేసి ఈ యొక్క ఆరెంజ్ టోన్ని సెలెక్ట్ చేసుకొని కొంచెం శాచురేషన్ని పెంచడానికి ప్రయత్నిస్తాను లైట్గా. సో ఇప్పుడు మనకు ఫేస్ మీద డీటెయిల్స్ అయితే బాగున్నాయి. సో డన్ ఇచ్చేయండి. డన్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మీరు పైన త్రీ డాట్స్ పైన టచ్ చేసి సేవ్ టు డివైస్ సెలెక్ట్ చేసుకోండి. సో హైయెస్ట్ అవైలబుల్ క్వాలిటీని సెలెక్ట్ చేసి ఓకే చేయండి. ఓకే ఇచ్చేయండి. ఇప్పుడు మనం ఈ యొక్క పిక్చర్ ఎలా వచ్చిందో చూద్దాం. సో చూసుకుంటే మనకు పిక్చర్ అయితే బాగుంది అండ్ ఎక్కడ కూడా నాయిస్ లేదు, బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. చూడ్డానికైతే నిజంగా ఒక డిఎస్ఎల్ఆర్ క్యామ్తో తీసినట్లుగా వచ్చిందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ యొక్క ఓల్డ్ ఇమేజెస్ని పర్ఫెక్ట్గా అందంగా ఈ విధంగా మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త టాపిక్తో నేను త్వరలో మీ ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.